దేవుని యొక్క లేఖనాలు మనకి వివరించబడినప్పుడు మనలో ఉండేటువంటి ఉత్సుకత, ఆనందం, ఆ సంతోషం సాధారణంగా ఏంటంటే చాలా చక్కటి మైక్ సెట్టింగ్లో మంచి ఓఫర్లు ఎలా పెట్టి గొప్ప లైటింగ్లో ఎలా ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుచున్నాడని ఒక రేంజ్లో పాదిరి గారు, లేకపోతే పెద్ద ప్రసంగికులు, లేకపోతే వేరే ఊరు నుంచి వచ్చిన ఆయన ఇలా మాట్లాడుతుంటే మంచి పూజెట్టి ఇలా అంటా ఉంటే అప్పుడు మన హృదయాలు తెరవబడతాయని అనుకుంటాం బుద్ధి లేని వాళ్ళు. దేవుడు మన ప్రయాణాల్లో కూడా మాట్లాడతాడు. నదొడ్డును కూర్చున్నటువంటి లూదియ అనుకో ఆ సహోదరులతో పౌలు గారు మామూలు పరిస్థితుల్లో మాట్లాడే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. ఎవరు చెప్పారు? మైకులు మంచి ఇదిలో లేకపోతే గొప్ప అడ్వాన్స్ టెక్నాలజీతో ఇలా లైటింగ్ ఇవన్నీ ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, అప్పుడే మాట్లాడతాడని. నువ్వు ఇంట్లో భోజనం చేసేటప్పుడు నీ బిడ్డలతో, నీ భర్తతో, నీ భార్యతో, నీ బంధువుతో, స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు, ఆఫీసులో క్యారేజీలు కలిసి భోజనం చేస్తున్నప్పుడు ప్రభువు కన్నులు తెరిచేటువంటి అవకాశాలు లేకపోలేదు. ప్రతిసారి కన్నులు తెరుస్తాడు ఇంకోటని కాదు, ఆ సమయాన్ని ఆయన ప్రతిష్ఠించాడు. మన సాధారణమైన బ్రతుకు అసాధారణమైనటువంటి శక్తి చేత నింపబడి ముందుకు సాగుతున్నది. సో ఈ సత్యాన్ని గమనించాలి. అందుకే పౌలు గారు అన్నారు మొదటి కొరింథీ పత్రిక 10:31 వచనం మనందరికీ తెలుసు, మీరు భోజనం చేసినా పానము చేసినా ఆయన మహిమార్థం చేయండి. ఏం చేసినా, ఎందుకంటే మీరు పానము చేసేది ఏంటి, మంచి లస్సీయో లేకపోతే జ్యూసో తాగినప్పుడు మాత్రమే ఆయనకి మహిమకరం కాదు. మీరు మంచినీళ్ళు తాగినా దేవునికి మహిమకరం. ఏం పానం చేస్తారన్నది కాదు, ఏం భోజనం చేస్తారన్నది కాదు, ఆయన మహిమార్థం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆత్మచేత నడిపించబడుతున్నటువంటి వారు. ఎవడైనాను ఆయన ఆత్మ లేని ఎల్లవాడు ఆయన వాడు కాడు.